జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. క్షేత్రం నలుమూలల నుంచి భారీగా తరలి వచ్చిన వేలాది మంది భక్తులు కళ్యాణం తిలకించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల ఉత్సవమూర్తులను ఆలయ వేద పండితులు, వేద బ్రాహ్మణుల మంత్రోచ్చారణల మధ్య అర్చకులు ఉత్సవమూర్తులను అందంగా పూలు, విద్యుత్ దీపాలతో అలంకరించిన శేషప్ప కళావేదిక పైన ఆసీనులను చేశారు. వచ్చే సంవత్సరం ధర్మపురి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణోత్సవంను ఆలయం బయట విశాల ప్రాంగణంలో మరింత ఎక్కువ మంది భక్తులు తిలకించేలా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
మీ సామాన్లు, బంగారం, పర్సులు, చిన్న పిల్లలు చాలా జాగ్రత్తగా మా జాగ్రత్తగా చూసుకోండి. గుర్తు తెలియని వ్యక్తులకు అప్పగించి టెంపుల్కి వెళ్ళకూడదమ్మా. మిమ్మల్ని వాళ్ళు దొంగలు వెంబడి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అనుమానం వస్తే.
ఆత్మానం పురదే సదా పావమాన్యఫలం తుమా శిరోజ్జామగం హిరణ్మయా భూతం బ్రహ్మ పునీమహే సోమస్వస్త్యా వరుణః సమీచ్య జాతవేదామూర్జయంత్యా.